కార్తీక పురాణం ఆరవ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్తుంటారు. ఓ రాజా, ఏ మనిషి అయినా కార్తీక మాసమంతా శివుడికి విష్ణువుకి పంచామృత అభిషేకం చేయించి కస్తూరి కలిపిన గంధజలంతో భక్తిగా పూజిస్తాడో వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఈ నెల మొత్తం దేవాలయంలో దీపారాధన చేసేవారికి మోక్షం లభిస్తుంది. ఇప్పుడు దీపదానం ఎలా చేయాలో చూద్దాం. తానే స్వయంగా పత్తి తీసి శుభ్రం చేసి వత్తులు చేయాలి. వరిపిండితో లేదా గోధుమ పిండితో చిన్న ప్రమిద చేయాలి. ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఆ ప్రమిదను ఒక బ్రాహ్మణుడికి దానం చేయాలి. శక్తి మేరకు దక్షిణ కూడా ఇవ్వాలి. ఈ విధంగా ప్రతిరోజు దీపదానం చేస్తూ చివరి రోజున వెండితో ప్రమిద చేయించి బంగారంతో వత్తి చేయించి ఆవు నెయ్యి నింపి వెలిగించాలి. తర్వాత దానిని కూడా బ్రాహ్మణునికి దానం చేయాలి. ఇలా చేసిన వారికి సర్వ ఐశ్వర్యాలు, సుఖాలు, చివరికి మోక్షం లభిస్తుంది. దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ భోజనం పెట్టాలి. శక్తి లేకపోయినా కనీసం పది మంది బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి దక్షిణా తాంబూలాలు ఇవ్వాలి. ఇలా స్త్రీ అయినా పురుషుడు అయినా ఈ విధంగా దీపదానం చేస్తే సిరి సంపదలు పెరుగుతాయి, విద్యాభివృద్ధి కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, జీవితంలో సుఖ సమృద్ధి ఉంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక కథ చెప్పుకుందాం, వినుము ఓ జనక అంటూ ఇలా చెప్పసాగారు. పూర్వం ద్రావిడ దేశంలోని ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. పెళ్లి అయిన కొద్ది కాలానికే ఆమె భర్త మరణించాడు. ఆమెకు పిల్లలు లేరు, బంధువులు లేరు. అందువల్ల ఇతరుల ఇళ్లల్లో దాసి పని చేస్తూ జీవించేది. ఎవరు ఏదైనా వస్తువు ఇస్తే దాన్ని ఎక్కువ ధరకు అమ్మి డబ్బు సంపాదించేది. దొంగలు దొంగలించి తెచ్చిన వస్తువులు కూడా తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు అమ్మి డబ్బు కూడబెట్టేది. వడ్డీలకు డబ్బు ఇస్తూ ధనం పెంచుకుంటూ ఉండేది. ఆమె ఎంతో సంపాదించినా ఒక్కరోజు కూడా ఉపవాసం గాని దేవుని పూజ గాని చేయలేదు. దేవుని పేరే చెప్పేది కాదు. పూజలు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్లేవారిని చూసి హేళన చేసేది. ఎవ్వరు భిక్ష అడిగినా ఒక పిడికెడు బియ్యం కూడా ఇచ్చేది కాదు. తాను తినకపోయినా డబ్బు కూడబెట్టడమే ధ్యేయంగా పెట్టుకునేది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయక స్వామిని దర్శించడానికి బయలుదేరాడు. మధ్యలో ఈ స్త్రీ ఉన్న గ్రామానికి చేరి అక్కడి ప్రజల పరిస్థితిని అడిగి తెలుసుకున్నాడు. ఆ స్త్రీ పిసినారి అని తెలిసి ఆమె వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. అమ్మా, నా మాట కోపం తెచ్చుకోకుండా వినుము. ఈ శరీరం శాశ్వతం కాదు. ఇది నీటి బుడగల క్షణంలో పగిలిపోతుంది. ప్రాణం పోయిన వెంటనే ఈ శరీరం మాంసం, చర్మం కుళ్ళి దుర్వాసన వస్తుంది. అటువంటి శరీరాన్ని నువ్వు శాశ్వతమని నమ్మడం అజ్ఞానం.
మిడత అగ్నిని ఆహారమని భావించి దానికి దగ్గరవగానే దగ్ధమవుతుంది. అలానే మనుష్యులు కూడా తన శరీరాన్ని నిత్యమని భావించి నశిస్తాడు. ఇప్పుడైనా నువ్వు తినకపోయినా, ఇతరులకు ఇవ్వకపోయినా అన్యాయంగా సంపాదించిన ధనాన్ని దానం చెయ్యి. పేదలకు దాన ధర్మాలు చేసి పుణ్యం సంపాదించు. ప్రతిరోజు శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాలు చెయ్యి. నీ పాపాలు పోవడానికి వచ్చే కార్తీక మాసంలో ఉదయాన్నే నదిలో స్నానం చేసి దాన ధర్మాలు చెయ్యి. బ్రాహ్మణులకు భోజనం పెట్టు. అలా చేస్తే వచ్చే జన్మలో నువ్వు పుణ్యవతిగా పుడతావు, సౌభాగ్యవతిగా జీవిస్తావు అంటాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని ఆమె మనసు మార్చుకుంది. ఆ రోజు నుండి దాన ధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతాలు ఆచరించింది. దాంతో ఆమెకు పాపాలు తొలగిపోయి మోక్షం లభించింది. అందుకే కార్తీక మాస వ్రతం, ముఖ్యంగా దీపదానం మన జీవితానికి ఐశ్వర్యం, శాంతి, పాప పరిహారం, చివరికి మోక్షం కూడా ఇస్తుంది. ఇదే స్కాంద పురాణంలోని ఆరవ అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshava ల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.